హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈసారి కూడా శ్రీశైలం అయితే వెంకటాపురం నుంచి అయితే నడిచి వెళ్తున్నానండి. ఇది వచ్చేసి ఐదవసారి అండి. లాస్ట్ టైం వెళ్ళలేదు, అందుకనేసి ఈసారి అయితే రెడీ అయిపోయానండి. సాటర్డే నైటే బయలుదేరామండి. ఇక్కడి నుంచి మేమైతే ఎయిట్ థర్టీకి వెహికల్ తీసుకొని వెంకటాపురం వరకు అయితే వెళ్ళామండి. అందరం కలిసి మొత్తం పదమూడు మంది కలిసి వెహికల్ తీసుకొని వెంకటాపురం వరకు వెళ్ళామండి. అక్కడికి వెళ్ళేలోపు ఎయిట్ థర్టీ నుంచి టెన్ థర్టీ లెవెన్ అవుతుందండి మేము వెంకటాపురం దిగేలోపు. అప్పటికే జనాలు స్టార్ట్ అయిపోయారండి. టూ డేస్ నుంచి అయితే లైట్గా పంపిస్తున్నారు, కానీ సండే నుంచి ఫుల్గా వదిలారండి అందరినీ ఫారెస్ట్ దారి నుంచి అయితే. ఈసారి నడక వచ్చేసి వన్ వీకేనండి. సండే స్టార్ట్ అయితే సాటర్డే వరకేనండి పాదయాత్ర వచ్చేసి. అంత క్లోజ్ చేసేస్తారు, శివరాత్రి కంటే ముందు రోజే క్లోజ్ చేస్తారండి. వెంకటాపురం దగ్గర వెహికల్ దిగాం, అందరం అయితే వెళ్తున్నామండి మేమంతా కలిసి. ఫస్ట్ శివాలయం ఉందండి, అక్కడ శివుణ్ణి దర్శించుకున్న తర్వాత నడకైతే స్టార్ట్ చేసేసామండి. ఫస్ట్ ఆ శివయ్యని అయితే దర్శించుకున్నామండి. అస్సలు అక్కడ కూడా గుళ్ళో అయితే క్లోజ్ చేశారు గుడి మాత్రం, కానీ ఆ దేవుణ్ణి అయితే దర్శించుకున్నామండి. ఆ గుళ్ళో కూడా అండి ప్లేస్ అనేది లేకుండా జనాలు అయితే అలా పండుకున్నారండి. దూరం నుంచి నడిచి వచ్చిన వాళ్ళు అక్కడ రెస్ట్ తీసుకొని కొద్దిసేపు పాదయాత్ర అనేది స్టార్ట్ చేస్తారండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనుకుంటూ అందరం కలిసి ఈ విధంగా అయితే ఇంక మళ్ళీ స్టార్ట్ చేస్తాం. చూడండి ఎలా పండుకున్నారో అస్సలు జనాలు కూడా. బా అసలు దర్శించుకోవడానికి కూడా ప్లేస్ లేదండి, అంత గుంపుగా అయితే పండుకున్నారండి. ఇక్కడ వచ్చేసి మనకి అన్నీ దొరుకుతాయండి. ఏమన్నా కావాలంటే ఇక్కడ తీసుకొని వెళ్ళొచ్చు. టార్చ్ లైట్ కానీ, మనకు ఒకవేళ పాదయాత్ర చేసేటప్పుడు చెప్పులు వేసుకోకుండా సాక్సెస్లు అన్నీ దొరుకుతాయండి. ఇక్కడ మాత్రం అన్నీ ఇక్కడే కొనుక్కొని వెళ్ళొచ్చండి మనకి. ఇది వచ్చేసి రూట్ మ్యాప్ అండి, ఎలా ఎలా వెళ్ళాలనేది సజెషన్స్ అక్కడక్కడ కూడా యారో మార్క్స్ పెట్టారండి. దాన్ని ఫాలో అవుతూ వెళ్ళామంటే సేఫ్గా మనం శ్రీశైలం చేరుతామండి పాదయాత్ర మాత్రం. కానీ రిస్క్తో కూడినదండి పాదయాత్ర మాత్రం. సిక్స్టీ అబోవ్ వాళ్ళు అయితే రావద్దండి చెప్తున్నాను దయచేసి, ఎందుకంటే ఆ కొండలు ఎక్కి దిగలేరండి చెప్తున్నాము. చాలా రిస్క్తో కూడిన పని అండి. ఇది వచ్చేసి నైట్ చూడండి, మేము వెంకటాపురం నుంచి ఆంజనేయ స్వామి కట్ట దగ్గరకు వచ్చేలోపు ఇలా లైట్స్తో ఎలా ఉందో చూడండి. వ్యూ అయితే చాలా బాగుందండి. మేము ఆ చీకట్లోనే నడిచామండి, వరమల్లుల్లో కలిసి వెళ్ళాము. ఇక్కడ వచ్చేసి గోసాయి కట్ట వీరాంజనేయ స్వామి దేవాలయం అండి. ఫస్ట్ స్టార్ట్ అయ్యేది మనకి. అక్కడ శివుణ్ణి దర్శించుకున్న తర్వాత ఒక ఎయిట్ కిలోమీటర్స్ వచ్చిన తర్వాత ఈ ఆంజనేయ స్వామి దేవాలయం వస్తుందండి. ఇక్కడ కూడా అన్నదానం జరుగుతుందండి కంపల్సరీ. వెంకటాపురం నుంచి ఎయిట్ కిలోమీటర్స్ వచ్చారంటే మీకు అన్నదాన సౌకర్యం ఉంటుంది, నీటి సౌకర్యం కూడా ఉంటుందండి. ఇక్కడ మాత్రం ఏర్పాటు చేస్తారు. అలాగే డాక్టర్స్ కూడా ఉంటారండి. మనకి ఏదైనా కాళ్ళకు బొబ్బలు అలా వచ్చినా కూడా చూస్తారండి. ఇక్కడ వచ్చేసి నైట్ అయితే ఆంజనేయ స్వామిని అయితే దర్శించుకున్నామండి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఆల్రెడీ నేను మన వీడియోలో పెట్టానండి. ఇక్కడ మా బాబాయ్ వాళ్ళు దర్గా చేస్తుంటే అక్కడికి వచ్చానండి హనుమాన్ జయంతి రోజు, అదే ప్లేస్ అండి ఇదైతే. ఇక్కడ వచ్చేసి దేవుని దర్శించుకుని వెళ్ళామండి. మళ్ళీ అక్కడి నుంచి ఒక టూ కిలోమీటర్స్ దాకా వెళ్తే షేక్షావలి దర్గా అండి. ఇది కూడా వీడియోలో నేను అప్లోడ్ చేశాను. ఇక్కడ కూడా నమస్కారం చేసుకున్నామండి. ఈసారి మాత్రం ఇక్కడ దర్గా చుట్టూ కంచె ఏర్పాటు చేశారు. జనాలు అయితే ఎక్కువ లేరండి, ఒక దర్శించుకొని వెళ్ళిపోతున్నారు. అక్కడి నుంచి ఒక త్రీ కిలోమీటర్స్ ఫోర్ కిలోమీటర్స్ వెళ్తే కన్నా వీరభద్రస్వామి వస్తాడండి. అక్కడ కూడా వీరభద్రస్వామిని అయితే నమస్కరించుకున్నామండి. చుట్టూ అయితే మొత్తం ఇది కూడా గుడి చూడండి ఇలా ఉంది. నేను చీకట్లో కాబట్టి వీడియో ఎక్కువ తీయలేదండి. డే లొకేషన్ ఉంటుంది కానీ చాలా బాగుంటుందండి. ఇవి మాత్రం అక్కడ సూపర్గా ఉంటుంది. కానీ నైట్ అయితేనే నడక తొందర సాగుతుందండి. మనం ఎందుకంటే చీకట్లో ఏం కనిపించదు, వెళ్తూ ఉంటాము, నడక అనేది బాగా సాగిపోతుందండి. కానీ డే అయితే కన్నా చూస్తూ ఇంకా రాలేదే ఇంకా రాలేదే అనుకుంటూ వెళ్తామండి మనము. ఓకేనండి. అక్కడి నుంచి దర్ అదే సారీ వీరభద్రస్వామి దర్శించుకున్న తర్వాత ఇక్కడికి వస్తే కన్నా మనకు వాటర్ సౌకర్యం, మనకు వాటర్ అవైలబుల్ ఉంటుందండి. ఇక్కడ వచ్చేసి చాలా బాగుంటాయి వాటర్కి, మనం అన్నీ కొనుక్కోవాల్సిందేనండి. కంపల్సరీ టూ లీటర్స్ బాటిల్స్ అయితే అలో ఉన్నాయండి. వన్ లీటర్ బాటిల్ అలో లేదండి ఇక్కడికి మాత్రం. ఇది వచ్చేసి నాగులుటేగండి. ఇక్కడ కూడా శివుడు ఉన్నాడండి. ఇక్కడ వచ్చేసి అన్నదానం ఏర్పాటు చేస్తారండి. ఇక్కడ మంచినీళ్ళు మనకు సౌకర్యం ఉంటుందండి. అన్నదానం మంచినీటి సౌకర్యం అయితే ఉంటుంది. మేము ఇక్కడికి వచ్చేలోపు ట్వెల్వ్ థర్టీ అయిందండి. కొద్దిసేపు అయితే రెస్ట్ తీసుకుందామండి. పా చలి మాత్రం విపరీతంగా ఉందండి అస్సలు. మేము ట్వెల్వ్ థర్టీ అయింది, అసలు చాలా చలి అంటే అంత చలి ఉందండి. నేను ఎప్పుడు చూడలేదండి. ఫోర్ టైమ్స్ వెళ్ళాను కానీ అప్పుడు అంత చలి లేదు. ఈసారి మాత్రం చాలా చలి ఉందండి. ఇక్కడ కూడా రెస్ట్ తీసుకున్నారండి అందరైతే. మేము ఫస్ట్ డేనే వెళ్ళాం కదా, భోజనాలు అవి ఏం లేవండి. ఇంకా మేము తీసుకెళ్ళేటివి లైట్గా స్నాక్స్ అయితే తీసేసుకున్నాం. మళ్ళీ నైట్ అంతా నడక స్టార్ట్ చేసామండి. అస్సలు ఎక్కడ రెస్ట్ తీసుకోవాలి. నైట్ ట్వెల్వ్ స్టార్ట్ చేసి మేము పెద్ద చెరువు వెళ్ళేలోపు నైన్ అయిందండి, ఎయిట్ థర్టీ నైన్ అయింది. అంతవరకు రెస్ట్ అనేది తీసుకోలేదండి. అక్కడక్కడ జస్ట్ కొలా కొంచెం అలా కూర్చొని బయలుదేరామండి. చూడండి డే ఎలా ఉందో అస్సలు లొకేషన్ మాత్రం చాలా బాగుంది. చలి కూడా అండి అస్సలు విపరీతంగా ఉందండి. నేను ఎప్పుడు చూడలే, మంచు కురుస్తుందండి తెల్లవారుజామున మేము వెళ్తుంటే. అక్కడక్కడ మధ్యలో ఫారెస్ట్లో అయితే కొంచెం చలిమంటలు వేశారండి. కాపుకుంటూ వెళ్ళామండి. అస్సలు చేతులు అయితే గడ్డలు కట్టేలాగా అయిపోయిందండి మాకైతే మాత్రం. నేను స్వెటర్ వేసుకున్నాను, అలాగే టవల్ కట్టుకున్న చలి ఆగలేదండి, అంత చలి ఉంది అస్సలు, హెవీగా ఉంది ఈసారి మాత్రం చాలా ఉంది. చూడండి రోడ్డు అయితే అస్సలు ఎంత బాగుందో. నైట్ కాబట్టి ఫాస్ట్గా వెళ్ళిపోయాము, అంత లాంగ్ అయినా కూడా. మనకు నాగులూటే కాంచి పెద్ద చెరువు ఎయిట్ కిలోమీటర్స్ నైన్ కిలోమీటర్స్ వస్తుందండి దాదాపు. ఇక్కడ వచ్చేసి పెద్ద చెరువు దగ్గరకు వచ్చామండి. ఇక్కడైతే కంపల్సరీ అన్నదానం ఉంటుందండి. అలాగే డాక్టర్స్ కూడా ఉంటారండి ఇక్కడ చెప్పు. ఇక్కడికి వచ్చేలోపు చాలా ఎంత వీలైన తొందరలో అంత తొందరగా వచ్చి మనం రెస్ట్ తీసుకోవచ్చండి. మేము ఇక్కడికి వచ్చాక ఒక ఫోర్ అవర్స్ అయితే రెస్ట్ తీసుకున్నామండి. నైట్ అల్లా జర్నీ చేసాం, నైట్ అల్లా నడిచి వచ్చాం కదా, అసలు అలసిపోయామనేసి మా తోటి వచ్చిన వాళ్ళందరూ కలిసి ఒక త్రీ అవర్స్ ఫోర్ అవర్స్ అయితే రెస్ట్ తీసుకున్నారండి. మళ్ళీ లేసాము ట్వెల్వ్కి, అలాగైతే నడక మళ్ళీ స్టార్ట్ చేసామండి అందరం కలిసి. చూడండి ఎలాగుందో అస్సలు చాలా ఉన్నాయండి. ఇక్కడ వచ్చేసి కత్తులకొండ అండి. మళ్ళీ అక్కడి నుంచి నడిచిన తర్వాత ఒక టూ కిలోమీటర్స్ వచ్చాక కత్తులకొండ వస్తుందండి. అంటే రాళ్ళు గుండ్లతో కూడినదండి ఇదంతా. చూడండి ఎంతట్లా ఇలా గుండ్ల మధ్యలో వెళ్ళాలండి. అలా సాఫీగా వస్తుంది. మళ్ళీ కొండ ఎక్కాలి, మళ్ళీ దిగాలి, కొండ ఎక్కాలి, దిగాలండి. అందుకే ఏజ్ పర్సన్స్ రాకపోవడమే బెటర్ అండి నాకైతే అనిపిస్తే గాన. ఎందుకంటే వచ్చి రిస్క్ పడే కంటే రాకపోవడమే బెటర్ అండి అస్సలు.
చాలా రిస్క్తో కూడినదండి ఇది మాత్రం అయితే. ఇక్కడ వచ్చేసి కోరికల కొండ అండి. నెక్స్ట్ కత్తుల కొండ తర్వాత కోరికల కొండ అండి. ఇక్కడ ముడుపులు అవి అదే అండి, మనం ఇల్లు కట్టాలని రాళ్ళు పేల్చడము, అలాగే ముడుపులు కట్టడము, పిల్లలు కాని వాళ్ళు ఉయ్యాలు కట్టడము, ఇవన్నీ కోరికలు కోరుకొని కడితే నెరవేరుతాయి అంట అండి. అవి ఎంత మటుకు నిజమో నాకైతే తెలియదు. అది అయిపోయిన తర్వాత ఇక్కడ వచ్చేసి సీతమ్మ బావి బావి అండి. అస్సలు నీళ్ళు మాత్రం చాలా ఉన్నాయండి ఈసారి సీతమ్మ బావిలో మాత్రం. నేను లాస్ట్ టైం చూసినప్పుడు వాటర్ అనేది లేదండి. ఇక్కడ వాటర్ సౌకర్యం అయితే చాలా బాగుందండి. ఇక్కడ వచ్చేసి మనకి వాటర్ అయితే దొరుకుతుందండి, కానీ కొనుక్కోవాలండి. లీటర్ ట్వంటీ రూపీస్ అండి. ఇక్కడ మాత్రం మనకి ఇంకా కొనుక్కోవాల్సి వస్తుంది. అక్కడక్కడ వాటర్ ట్యాంకులతో వాటర్ సౌకర్యం కూడా ఉంది కానండి, మనకి లేదా అయిపోయాయి అంటే కనుక ఇలా ట్వంటీ రూపీస్ పెట్టి అయితే కంపల్సరీ కొనుక్కోవాలండి. లాస్ట్ టైం అయితే మేము ఫిఫ్టీ రూపీస్ పెట్టి కూడా కొన్నామండి వాటర్ లేని టైంలో. ఈసారి వాటర్ అయితే బాగున్నాయండి, బావిలు హాఫ్ దాకా ఉన్నాయండి అస్సలు. మేము అక్కడ వాళ్ళని అడిగానండి, ఎందుకండి ఈ వాటర్ అంటే, ఇవే మేడం అక్కడ అమ్మేది అని చెప్పారండి. వాటర్ అయితే కన్నా అవి ఫిల్టర్ లాగా చేసేసి వాళ్ళైతే మనకు అమ్ముతారంట అండి. కానీ వాటర్ అలా ఉన్నాయి కానీ చాలా టేస్ట్గా చాలా బాగున్నాయండి. నాకైతే కన్నా మా మా ఊరిలో అయితే మా ఇంటి దగ్గర బావి ఉండేదండి, అది గుర్తుకొచ్చిందండి ఆ టైంలో. అదే చెప్పాను మా తమ్ముడు, అక్క మన ఇంటి దగ్గర ఉండే కదంటే, అవును నాన్న అని చెప్పాను. అసలు అక్కడ కూడా వాటర్ చేది మేము పిల్లలు చిన్నప్పుడు ఉన్నప్పుడు అక్కడండి తోడి తోడి ఆడుకునే వాళ్ళం వాటర్. నాకైతే అది గుర్తుకొచ్చిందండి. మీలో ఎంతమందికి బావిని చూస్తే గుర్తుకొచ్చాయి కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి. ఇది వచ్చేసి బాగా వర్షాకాలంలో అయితే పైకి వచ్చి పారుతుందంటండి అది మొత్తం అయితే. అతను అడిగి చెప్పాడు, అక్కడ తోడే అతన్ని అడిగాను, లేదు మేడం ఇదంతా వాటర్ బాగా బయటకు వచ్చేస్తాయి మేడం వర్షాకాలం అయితే కానీ అంతా ఇదంతా పారుతుంది అని చెప్పాడండి. చూడండి తాడుతో లాగేసి నీళ్ళైతే వాళ్ళు ఇలా పాపం అది ట్వంటీ రూపీస్ అంటే ఇవ్వచ్చండి, ఎందుకంటే వాళ్ళు ఎంత దూరం నుంచి బిందెలతో తోడు ఎత్తుకొచ్చి మనకు అక్కడక్కడ భీమ కొండల వరకు అండి సర్వ్ చేస్తారండి. పాపం వాళ్ళ రిస్కుల కొండల్లో ఎత్తుకొచ్చి మనకి ఇవ్వడం అంటే చాలా గ్రేట్ అండి అస్సలు. చూడండి ఎంతెంత గుంతలు ఎంతెంత లోత కదండి. ఇక్కడ డ్రమ్ములో ఇలా పోసేసి వాటర్ అయితే మనకు అమ్ముతారండి. ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే టిఫిన్ దొరుకుతుందండి మనకు వచ్చేసి ఉగ్గాని బజ్జీ, పూరి, జొన్న రొట్టె అవి కూడా అమ్ముతున్నారండి ఈసారి అయితే కన్నా. టిఫిన్స్ మనకు ఇక్కడ వచ్చేస్తే టిఫిన్ తీసుకొని తినొచ్చండి కొన్ని కొన్ని మనం అయితే కన్నా. ఈసారి మేము వెళ్ళిన ఫ్రూట్స్ ఏం పెట్టలేదండి పెద్దగా అయితే. లాస్ట్ టైం వెళ్ళినప్పుడైతే ఫ్రూట్స్, వాటర్ మిలన్ కానీ మనకు బనానాస్ కానీ అన్నీ దొరుకుతుండండి. ఈసారి ఏం పెట్టలేదండి. నెక్స్ట్ వచ్చేసి భీమకొల్లునండి. అక్కడ ఎక్కుతున్నారు చూడండి, ఆ కొండ లోయలోంచి దిగి పైకి వెళ్ళాలండి. ఇక్కడ రిస్క్తో కూడిన పని అండి. ఫస్ట్ అయితే నాకైతే నాగులుటయ్య తర్వాత ఇదండి రిస్క్తో కూడినది. కింద లోయలోకి వెళ్ళాలి, పైకి వెక్కాలండి. చాలా రిస్క్తోనండి ఇది మాత్రం అసలు. కానీ ఈ రిస్క్లో కూడా పల్లకిలు మోసుకొని వస్తున్నారండి చూడండి.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. వాళ్ళ ఓపికకి మెచ్చుకోవాలండి. అసలు పల్లకిని మోసుకొని ఎంత ఫాస్ట్గా నడుస్తున్నారు తెలుసండి వాళ్ళైతే కన్నా. నాకైతే అనిపించింది మేము ఒట్టి మనుషులం నడచడానికి అంత ఇబ్బంది పడినాం. వాళ్ళైతే చాలా అండి. కేరళ వాళ్ళైతే, సారీ అండి, కర్ణాటక వాళ్ళైతే కన్నా పల్లకీలు అలాగే కర్రల పైన నడుచుకుంటూ వస్తారండి. మేము భీమకొల్లును దిగామండి. దిగి ఒక టెన్ మినిట్స్ దాకా అయితే రెస్ట్ తీసుకున్నామండి. ఈవినింగ్ ఫైవ్ అయింది. కొద్దిసేపు రెస్ట్ తీసుకొని ఫేస్ వాష్ అన్నీ చేసేసుకున్నామండి. చేసుకున్న తర్వాత మేము స్నాక్స్ తీసుకెళ్ళామండి. కారం బొరుగులు అలాంటివి తీసుకెళ్ళాము. దొరుకుతాయి కానీ అక్కడైతే మాకు ఫస్ట్ డే వెళ్ళాం కదా, ఏం దొరకలేదండి. అందుకనేసి అందరం కూర్చొని అయితే ఒక టెన్ మినిట్స్ రెస్ట్ తీసుకున్నామండి. అక్కడికి కాళ్ళు బాగా మంటలు ఎక్కాయండి. అందరం అయితే ఇలా బొరుగులు వేసేసుకొని తిన్నామండి. బొరుగులు అందరు తలా ఒకటి తీసుకెళ్ళాము. స్నాక్స్ అయితే అన్నీ పెట్టుకొని ఈ విధంగా అయితే అందరం తినేసి కొద్దిసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ పైకి వెక్కామండి. భీమకొల్లు చూడండి ఎంత రిస్క్తో కూడిన సన్ చిన్న సందులలో వెక్కాలండి. ఇది రాళ్ళపైన కర్ర సహాయంతో ఎక్కాలండి. నడవలేని వాళ్ళు కర్రలు అక్కడ దొరుకుతాయి మనకి. ఫిఫ్టీ రూపీస్కి ఒక కర్ర అండి. కర్ర మాత్రం కంపల్సరీ అండి, చెప్తున్నాను. మనకి ఏ మాత్రం స్లిప్ కాకుండా బాగా సపోర్ట్ ఉంటుందండి. చూడండి ఎంత రిస్క్తో కూడినదో. ఇలా మెల్లగా ఎక్కాలండి. అస్సలు ఎక్కి దిగాలంటే చాలా రిస్క్తో కూడినది ఇది మాత్రం. అసలు మనం కాలినడక అంటే ఫస్ట్ అన్నీ తెలుసుకొని రావాలండి. తెలియకోకుండా వచ్చి మధ్యలో ఇరుక్కోద్దండి. అలా ఇద్దరు ముగ్గురు చూశానండి. పాపం ఏడుస్తున్నారు వాళ్ళు, ఎక్కలేకండి, చాలా ఇబ్బంది పడ్డారు. అందుకనేసి తెలుసుకొని అయితే రండి వచ్చే వాళ్ళైతే కనుక. ఇది మాత్రం కంపల్సరీ అండి, మీకు మాత్రం చెప్తున్నాను. మళ్ళీ తర్వాత మనం భీమకొలను ఎక్కిన తర్వాత ఇక్కడ పైకండి గోపురం వస్తుంది కదా, కైలాసగిరి వస్తుంది. అక్కడికి కూడా అండి చాలా రిస్క్తో కూడినదండి. ఇది కూడా ఒక కొండలాగా వెక్కేయాలండి. ఇది కూడా టూ అవర్స్ పడుతుందండి. ఫాస్ట్కి వెళ్ళారంటే వన్ అవర్ పడుతుంది, లేదు స్లోగా అంటే కూర్చొని కూర్చొని వెళ్తే టూ అవర్స్ పడుతుందండి. మేము వచ్చేసి కైలాసగిరికి వచ్చేసామండి. నైట్ వచ్చేసి నైన్ ఎయిట్ థర్టీ నైన్ అండి ఆ టైంలో వచ్చేసాము. వచ్చేసి గోపురం దగ్గర దర్శించుకున్నామండి. ఆ నందీశ్వరిని శివయ్యని అయితే దర్శించుకున్నామండి. ఇక్కడ నుంచి వచ్చేసి మనకి టెన్ ఇంకా వచ్చేసి దాదాపు సిక్స్ కిలోమీటర్స్ ఏమో ఉంటుందండి. ఇక్కడ నుంచి మామూలు నడకనేనండి, అంత సాఫీగా సాగుతుందండి. ఉసుకలో నేలలో నడవాలి, కొద్దిగా రోడ్డు వచ్చేస్తుందండి ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే కనుక. ఇంకా ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర్. నేనైతే నందిని దర్శించుకొని ఇక్కడ కూడా కొద్దిసేపు రెస్ట్ తీసుకున్నామండి. రెస్ట్ తీసుకున్న తర్వాత మళ్ళీ నడక స్టార్ట్ చేసామండి. మేమైతే ఇక్కడ ఒక టూ త్రీ అవర్స్ పండుకున్నామండి. మళ్ళీ వచ్చేసి అలసట వచ్చేసింది. ఆ భీమకొలను దిగి అది ఎక్కేసి ఫుడ్ మాత్రం ఎక్కడ తినలేదు. మేము పెద్ద చెరువు దగ్గర ఒక్క పూట తిన్నామండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసాము అంతేనండి.
నడుచుకుంటూనే వచ్చేసాం. ఇక్కడికి వచ్చేలోపు అటకేశ్వరం వచ్చామండి. ఇక్కడ వాటర్ సౌకర్యం ఉంటుంది. ఇక్కడ స్నానాలు అవి ఇవి చేయొచ్చండి. స్వాములంతా కానీ మిగతా వాళ్ళంతా స్నానాలు చేసేసి మళ్ళీ అక్కడి నుంచి నడక స్టార్ట్ చేస్తారండి. ధూళి నడకతో వెళ్ళాలండి ఆ శివయ్య దర్శనానికి. అందుకనేసి ఇక్కడ స్నానాలు చేసి అక్కడ నుంచి సిక్స్ కిలోమీటర్స్ ఉంటుంది కదా, నడిచి వెళ్ళొచ్చు అనేసి ఈ విధంగా అయితే అందరికీ స్నానాలు చేసి వెళ్తారండి. అటకేశ్వరంలో కూడా శివయ్యను దర్శించుకున్నాము. ఆటి నుంచి సాక్షి గణపతి అండి. ఓం గం గణపతే నమః. అస్సలు నవరాత్రులు కదండి, బ్రహ్మోత్సవాలు కదండి శివరాత్రికి. డెకరేషన్ మాత్రం అదిరిపోయాయండి, చాలా బాగా జరిగాయి. మేము ఇది వచ్చేసి ట్వెల్వ్ థర్టీ ఆ టైం అవుతుందండి, అర్లీ నైటు. ఆ టైంలో గుడి క్లోజ్లో ఉందండి. ఆ శివ విఘ్నేశ్వరుని దర్శించుకున్నామండి. ఫస్ట్ మనం వచ్చిన వెంటనే వినాయకునికి మనం చెప్పుకుంటే కన్నా ఆ శివయ్యకు తెలుపుతాడంటండి మనం వచ్చామనేసి. అందుకే సాక్షి గణపతి. దానికి ఏదో కొంచెం ఉంది స్టోరీ, నాకు తెలియకుండా, నాకు చెప్పనీకి ఇప్పుడు గుర్తుకు రావట్లేదండి. సరే, ఇక్కడ వినాయకుని అయితే దర్శించుకున్నాం. మళ్ళీ అక్కడి నుంచి ఒక టూ కిలోమీటర్స్ దాకా అయితే బయలుదేరామండి. ఇది మేము క్రాస్ కట్లో వెళ్ళేసాము. ఇక్కడ నుంచి చూడండి లొకేషన్ ఎంత బాగా, ఎంత డెకరేషన్ చేశారో, లైట్స్ అయితే చాలా బాగుందండి. ఇక్కడికి వచ్చాక శివుడిని, అలాగే నటరాజ స్వామిని, అలాగే శివుడు పార్వతిని అయితే దర్శించుకున్నామండి మేము ఇక్కడ. ఓం నమ శివాయ. శ్రీశైలం అయితే వచ్చేసామండి. Twenty four twenty eight hours పట్టిందండి మాకైతే కాలినడకతో శ్రీశైలం వెంకటాపురం నుంచి శ్రీశైలం ట్వంటీ ఎయిట్ అవర్స్ పట్టిందండి. జర్నీ మాత్రం చాలా బాగా, అస్సలు బాగా నడిచామనుకుంటున్నామండి మేమైతే కన్నా. ఇంకా ఇద్దరి వల్ల కొద్దిగా లేట్ అయింది. శ్రీశైలం వచ్చిన వెంటనే ఇక్కడ వీరభద్ర స్వామినండి ఫస్ట్ ఆయన దర్శించుకోవాలండి. తర్వాత క్యూ లైన్లో అయితే దర్శనానికి వెళ్ళామండి. దర్శనం కూడా అండి నాకైతే సోమవారం అది కూడా దర్శనము. మేము ఫైవ్ థర్టీకి వెళ్తే ఫైవ్ ఫార్టీ ఫైవ్ కల్లా దర్శనం అయిపోయిందండి. ఫిఫ్టీన్ మినిట్స్లో దర్శనం అయిపోయింది. అదే మా అయితే అదృష్టం అనిపించిందండి. అస్సలు చాలా బాగా దర్శనము సూపర్ అంటే సూపర్గా జరిగిందండి. దర్శనం అయిపోయినాక వచ్చేసి అలా కొద్దిసేపు అయితే వచ్చేసి ఫొటోస్ అయితే దిగామండి అందరం కలిసి. మళ్ళీ నెక్స్ట్ డే నెక్స్ట్ డేనే మళ్ళీ సారీ వెంటనే ఒక one hour two hours rest తీసుకున్నాము. తీసుకొని మళ్ళీ అయితే రిటర్న్ జర్నీ వచ్చేసామండి. ఇదైతే వెంకటాపురం నుంచి శ్రీశైలం అయితే వీడియో అండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరియు మా ఛానల్ సబ్స్క్రైబ్.